విశాఖ సముద్ర తీరాన సముద్ర అలలతో కలిసి అయోధ్యలోని శ్రీరాముని ఆలయ నమూనా శరవేగంగా రూపుదిద్దుకుంటుంది. పార్క్ హోటల్ పక్కనే విశాఖ తీరాన రూపుదిద్దుకుంటున్న ఈ ఆలయ నమూనా విశేషాలు మనకు ప్రస్తుతం వివరించేందుకు మనతో పాటు ఈ యొక్క నమూనా ఆలయ నిర్వాహకులు దుర్గాప్రసాద్ మనతో ఉన్నారు. అసలు చెప్పండి, ఈ యొక్క ఆలయ నిర్మాణం అసలు ఎందుకని చేపట్టారు, అసలు ఈ ప్రదర్శనకి ఎన్ని రోజులు ఉండబోతుంది?
జై శ్రీరామ్ అండి. ఈ ఆలయ ప్రదర్శన ఆంజనేయ స్వామి జయంతి నాడు మే 22 తేదీన మేము ప్రారంభం చేయడానికి మేము మా పెద్దలందరూ నిర్ణయించుకున్నామండి. అయోధ్య రామ మందిరం నమూనా మేము ప్రదర్శింపజేయడానికి మేము సంసిద్ధమై ఉన్నామండి.
అంటే ayodhya వెళ్ళి చూడలేని భక్తులంతా కూడా విశాఖ తీరంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క నమూనా ఆలయం చూసి తరించాలని మీ ఉద్దేశమా?
అంతే అండి. మన సనాతన ధర్మం గురించి ఏదైతే గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, తర్వాత డిప్యూటీ సీఎం గారు మన పవన్ కళ్యాణ్ గారు ఈ సనాతన ధర్మం గురించి విస్తృత స్థాయిలో ప్రచారం జరిగే విధంగా కార్యక్రమాలు జరుపుతున్నారండి ప్రభుత్వం తరఫున. దానికి మన అయోధ్య రామ మందిరం దోహదం చేస్తుందని మా కోరికండి.
ఇప్పుడు అయోధ్యలోని శ్రీరామ మందిరం 160 అడుగుల ఎత్తులో నిర్మించారు. అదేవిధంగా 20 అడుగుల ఎత్తు నుంచి 3 అంతస్తుల్లోని 392 పోల్స్ తోటి మొత్తం దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇప్పుడు అదే స్థాయిలో ఇక్కడ కూడా ఉండబోతుంది అంటారా?
మేము అదే స్థాయిలో ఉండాలంటే అది మోదీ గారు, గవర్నర్ ప్రధానమంత్రి గారు అత్యద్భుతమైన కళాకారులతో రూపుదిద్దుకున్న మందిరం అండి ఇది అయోధ్య రామ మందిరం. ఆ అయోధ్య రామ మందిరానికి వచ్చే డిజైన్ ఏదైతే ఉందో, ఆ రూపం ఏదైతే ఉందో, ఆ రూపాన్నే మేము అలా మేము అక్కడున్న రామ మందిరానికి మా వంతుగా మా ఆర్కిటెక్చర్లు మా వీళ్ళ వంతుగా వీళ్ళు ఎంత స్థాయిలో చేయగలరో అంత స్థాయిలో మేము చూపిస్తున్నామండి.
ఈ నమూనా ఆలయ ప్రదర్శన ఎన్ని రోజులు ఉండబోతుంది అంటారు?
మన శ్రీ గరుడ అయోధ్య రామ మందిర మేము ఇక్కడ అనుముల విల్లా ఏటీ రాయుడు గారి ప్రాంగణంలో మేము ప్రదర్శింప చేస్తున్నామండి. ప్రదర్శనకి మేము చూపించబోతున్నాం. మేము ఇది 45 రోజుల సమయంలో మేము ఇక్కడ ఉంచుతామని అనుకుంటున్నాం.
ఇప్పుడు దీని నిర్మాణానికి ఎంత సమయం పడుతుందంటారు?
నిర్మాణానికి మేము మామూలుగా ప్రయాగ్రాజ్లో మేము ఈ అయోధ్య రామ మందిరాన్ని నిర్మించామండి. అయోధ్య రామ మందిరం ప్రయాగ్రాజ్లో మేము 325 మందితో చేయించామండి. అక్కడ 40 రోజుల్లో ముగించామండి. ఇక్కడ కొద్దిగా వాతావరణ దృష్ట్యా ఈ యుద్ధ వాతావరణం పాకిస్తాన్కి ఇండియాకి మనకు ఉన్న యుద్ధం వల్ల మనకి ఇంటెలిజెన్స్ వాళ్ళు వర్క్ చేసేది కొద్దిగా ఆఫ్ చేయమనడం వల్ల కొద్దిగా లేట్ అయిందండి.
ఓకే, సముద్ర తీరాన పక్కనే దీన్ని ఏర్పాటు చేస్తున్నారు కదా, మనకి ఇప్పుడు ఈ రానున్న రోజుల్లో భారీ వర్షాలు కూడా ఉండబోతున్నాయి. సో ఇవన్నిటిని తట్టుకొని ఈ నమూనా ప్రదర్శన ఉండగలుగుతుందా?
అంటే ప్రయాగ్రాజ్లో చేసిన అయోధ్య రామ మందిరానికి ఇక్కడ మనం వైజాగ్లో చేసిన అయోధ్య రామ మందిరానికి కొద్దిగా చేర్పులు మార్పులు మేము చేసామండి. ఇక్కడ గాలి దృష్ట్యా గాలి తాకిడికి కానీ తుఫాన్ తాకిడికి కానీ అన్ని రకాలుగానే ఈ రామ మందిరం మనం తట్టుకునే విధంగా కిందన మనం అండర్లో 480 పోల్స్, అల్యూమినియం పోల్స్ బేస్మెంట్లో పెట్టడం జరిగిందండి. ఆ మీదన కూడా పిరమిడ్లు, ప్రతి పిరమిడ్లకి మేము ఫ్రేమింగ్ ఏదైతే ఫ్రేమింగ్ జరిగిందో అదంతా కూడా ప్లైవుడ్తో మార్చడం జరిగిందండి. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ప్రయాగ్రాజ్లో పెట్టింది అయితే చేనేత కార్యక్రమం, చేనేత వర్క్గా ఊల్ని మన చేనేత బట్టనే వాడడం జరిగిందండి అక్కడ. ఇక్కడ అది ఈ సముద్రపు గాలులకి తాకిడికి తట్టుకోలేదు కాబట్టి మేము అది మార్పు జరిగి చేయడం చేసామండి.
ఓకే, అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠించారు, ఇక్కడ ఏంటి విగ్రహం?
ఇక్కడ కూడా బాలరాముడేనండి. ఇక్కడ కూడా బాలరాముడే. స్వామివారికి సేమ్ అలాంటివే మనం 1 గ్రామ్ మా మా స్థాయి ప్రకారంగా 1 గ్రామ్ గోల్డ్తో కుంభకోణంలో ఆభరణాలు చేయించి అదే స్వామివారికి అదే భోగం. అలాగే ఇక్కడ కూడా మేము పూజా కార్యక్రమాలు మన సింహాచలం సింహాచలం అయ్యవార్ల చేత మేము ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతాయండి. హోమం డైలీ హోమాలు అంటే మా గురువు గారు చెప్తారండి.
నిత్యం డైలీ పూజా విధానాలు ఏ విధంగా ఉంటాయి?
వాళ్ళ ఇక్కడ పద్ధతుల ప్రకారం రాముల వారికి ఏదైతే జరుగుతుందో దీపధూప నైవేద్యాలు అవే పెట్టడం జరుగుతుందండి. హోమం చేయడం, హోమ కార్యక్రమాలు అన్నీ ఉన్నాయండి.
చూశారు కదా, సముద్ర అలలతో కలిసి దీన్ని ఆలయ నమూనాని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పటికే దాదాపుగా 2 నెలల నుంచి దీన్ని యుద్ధ ప్రాతిపదికన నిర్మిస్తూ ఉన్నారు. మరికొద్ది రోజుల్లోనే కేవలం ఇది ప్రారంభోత్సవానికి కూడా సిద్ధంగా ఉంది. 45 రోజుల పాటు దీన్ని ఇక్కడ ప్రదర్శనగా ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే అయోధ్య రామ మందిరంలోని 20 అడుగులు ఎత్తున 3 అంతస్తులతో అక్కడ నిర్మిస్తే ఇక్కడ కూడా ఇంచుమించుగా అదే విధంగా అంత పెద్ద భారీగా కాకపోయినా సరే దాని యాజ్ it is నమూనా ఇక్కడ దింపుతున్నారు. ఇక్కడ 7 అంతస్తులు ఉన్న హైట్ అంటే దాదాపు 90 అడుగుల హైట్లో కూడా వస్తుంది. అక్కడ అయోధ్యలో 161 అడుగులు, కానీ అంతే హైట్ ఇక్కడ రాకూడదు కాబట్టి 90 అడుగులతో ఇక్కడ దీన్ని కుదించడం జరిగింది. అదేవిధంగా 392 అక్కడ మన అయోధ్యలో స్తంభాలు ఉంటే ఇక్కడ కూడా ఇంచుమించుగా అన్ని స్తంభాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా 44 ద్వారాలు అయోధ్యలో ఉన్నాయి, ఇక్కడ కూడా అదే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా మండపాలు కూడా ఇక్కడ సేమ్ అదే విధంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. ఇక్కడ భారీ వర్షాలు వచ్చినా గాలివాన వచ్చినా సరే తట్టుకునే విధంగా మొత్తం పూర్తిగా ఫైబర్ తోటి ఆలయ నమూనాను అంతా కూడా చిత్రీకరించడం జరుగుతుంది. భారీ లైటింగ్ తో దీన్ని యాజ్ it is గా అయోధ్య రామ మందిరం లుక్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఇక్కడ ఇది కూడా రాబోతుందని చెప్పి ఈ నిర్వాహకులు చెప్పడం జరుగుతుంది. దీనికి కూడా శ్రీ గరుడ రామ మందిరం అని చూసుకుని పేరు కూడా పెట్టడం జరిగింది. త్వరలోనే మరికొద్ది రోజుల్లోనే దీని ఏర్పాటు కాబోతుంది ప్రదర్శనగానే. భక్తులు పెద్ద ఎత్తున కూడా ఇక్కడ కూడా వచ్చి సేమ్ అయోధ్యలో రామ మందిరాన్ని ఏ విధంగా చూసి దర్శించుకుంటున్నారో ఇక్కడ కూడా అదే మాదిరిగా వచ్చి దర్శించుకుంటారని చెప్పి నిర్వాహకులు ఆశించడం జరుగుతుంది.